నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం.
మొంథా తుఫాన్ ప్రభావంతో కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం నేలటూరు గ్రామంలో అధికారులు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలలో తలదాచుకున్న పేదలకు శుక్రవారం రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చేతుల మీదుగా నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో అధికారులు, కూటమి నాయకులు ఏర్పాటు చేసిన సభలో పాల్గొని మాట్లాడుతూ, తుఫాన్లు వంటి విపత్కర పరిస్థితులలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రస్తుత సాంకేతికతను వినియోగించుకుని అపార నష్టం, ప్రాణ నష్టం కలగకుండా ముందు చూపుతో ఆలోచించిన చంద్రబాబు నాయుడిని కొనియాడారు. అంతేకాకుండా క్షేత్రస్థాయిలో అధికారుల పనితీరు, కూటమి నాయకుల సహాయ సహకారాలు గర్వించదగ్గ విషయమని ఆయన అన్నారు. కపిలేశ్వరపురం మండలంలో సుమారు 22 పునరావాస కేంద్రాలలో 386 మందికి ఆశ్రయం కల్పించామన్నారు. పునరావాస కేంద్రాలలో ఉన్న 386 నిర్వాసితులకు గాను 7,63,000 రూపాయలను, 25 కేజీల బియ్యం, కందిపప్పు, పంచదార, ఉల్లి, బంగాళదుంపలు, వంట నూనె 1 కేజీ చొప్పున సరుకులు పంపిణీ చేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ జి శ్రీనివాస్, అధికారులు, అధిక సంఖ్యలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు సంతకాలు పెట్టాలి, వెళ్ళిపోకండి ఎవరున్నా.
మిగిలిన మీరు ఇచ్చేయండి. సంతకాలు.